అనంతపురం జిల్లా ఇక్కడ రాయదుర్గం డివిజన్ ఈ ప్రాంతంలో ఈ రైతులు అనేది ఇప్పుడు చూడండి, ఎప్పుడు పంట వేస్తే దసరా కల్లా పీకాల, దసరా ఒక నెల అటు ఇటు పీకాల. ఇప్పుడు దీపావళి అయిపోయింది, ఉగాది దగ్గర దగ్గరికి వస్తుంది, పంట లేదు. చెట్టుకు నాలుగు ఐదు కాయలు ఉన్నాయి ఏదో ఒక చెట్టుకి. మరి రైతు ఎట్లా గిట్టుపడతారు? అందుకే ఈ ప్రభుత్వాలకి ఏం చెప్తున్నామంటే రై ఎకరాకి ఒక పదివేలు చొప్పున పంట నష్టం ఇవ్వాలని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ చేనులోకి వచ్చినాం, చేనులో సర్వే చేసినాం. ఇప్పుడు చెట్లు కూడా పీక్కున్నాం చూడండి. ఈ చెట్లు పీక్కొని ఈ విధంగా పంట ఉంటే రైతులు ఎట్లా బాగుపడాలనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ రైతులను ఆదుకోండి, రైతులు ఎండిపోతున్నారు. అంత ఆధారం ఏం పడుతున్నారంటే టమాటా, నక్కజొన్న. నక్కజొన్న ఏమి తినేకొస్తాయా? టమాటా రెండు నాళ్ళు ఉంటే కుళ్ళిపోతాయి. అక్కడే సరుకు ఎత్తుకుపోయేకి అప్పుడే రేట్లు ఉండవు. ఈ నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి రైతులు, ఈ రైతులు ఆదుకోవాలని ప్రభుత్వాలు చెప్తున్నాము. రైతుల కల్లా చూడడం లేదు ప్రభుత్వాలు. ఏదో వేస్తారు, ఏడు వేలు వేసినాడు మొన్న, ఏడు వేలు ఏమిటి వేసినావు నువ్వు? ఏదో ఒక పంట పంట పెట్టుబడికి వేసినావు, ఇప్పుడు పంట నష్టమైంది. ఎవరు నువ్వు బ్యాంకులో అప్పిస్తాడు, కట్టుకోకుంటే రైతు కట్టుకోకుండా ఊరుకుంటాడా? ఊరు ముందరికి వస్తాడు యాలం వేసేకి. అందుకే ఇవన్నీ జరగకూడదని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈ రైతు తరపు రైతుల పక్షాన చేనులోకి వచ్చి సర్వే చేసి ఇక్కడ మనం కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతున్నాము. రైతులు న్యాయం చేయాలని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్.